Girls, why you making nonsense?
If you have any issue, call the police. If you if you want me to call, I call the cops. మీరు ఎవరు అసలు?
ఎవరా క్యాంపస్ లో మేనేజ్మెంట్ ఎవరు?
ఎవరు? ఏ మేనేజ్మెంట్? ప్రిన్సిపలా?
మేనేజ్మెంట్ అండి, మేనేజ్మెంట్ అండి.
మీ పేరు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ మీద ఉందా? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ మీద ఉందా?
ఉంది, చూసుకోండి, వెళ్ళి ఉంది, చూసుకోండి, వెళ్ళి ఉంది, చూసుకోండి, వెళ్ళి చూసుకోండి, అడగండి, చెప్తారు అక్కడ.
పేరు చెప్పండి. పే పేరు చెప్పండి. ఏ క్యాంపస్ ప్రిన్సిపల్ మీరు? ఏ క్యాంపస్ అథారిటీ మీరు? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ మీద ఉందా చెప్పండి. ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు ఆ అమ్మాయి మైనరు. ఇప్పుడు మీరు మైనర్తో కంప్లైంట్ ఇచ్చారని చెప్పి ఆ అమ్మాయి, మీరు వింటున్నారా?
ఇప్పుడు మైనర్కి మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదంటారా? ఇప్పుడు ఒక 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 బాబు రోడ్డు మీద పోతుంటాడు, వాడిని ఎవడో నియాసంటాడో కొట్టిండు.
ముందు పేరెంట్తో మాట్లాడండి. ఇప్పుడు ఒక పాపని ఆ,
మా పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదని అంటారు.
ముందు ఎంతో మాట్లాడు ముందు ఎంతో మాట్లాడండి. మైనర్ కంప్లైంట్
నాలుగు సార్లు మీ కాలేజ్ లోపల ఫుడ్ పాయిజనింగ్ అయింది. చెప్పండి అమ్మా, ఏంది మీ మీ రిపోర్ట్స్ అవి? ఎన్నిసార్లు అయింది మీ క్యాంపస్లో ఫుడ్ పాయిజనింగ్? ఈ థర్డ్ టైమా? ఎంతమందికి అయింది?
ఇప్పుడైతే చాలా మంది సిక్ ఉన్నారు
ఎంతమంది?
మా క్లాస్లో one sixty members, thirty to thirty members వరకు ఉన్నారు.
థర్టీ మెంబర్స్ వరకు.
అదైతే హాస్పిటల్ అంటారు మేడం. ఈరోజు అయితే అందరి పేరెంట్స్కి కాల్ చేసి తీసుకెళ్ళండి, సిక్ అయిన వాళ్ళని చెప్తున్నారు.
ఫస్ట్ టైం ఫుడ్ పాయిజనింగ్ అయినప్పుడు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ స్టూడెంట్స్కి ఇబ్బంది అయింది. అప్పుడు పేరెంట్స్ని కూడా కొట్టారు కదా. ఒక ఇన్సిడెంట్ మీ కాలేజ్ నుండే రిపోర్ట్ అయింది అయింది కదా.
అది ముంగట.
ఇది బ్లాక్ మెయిలింగ్. ఫోన్ చేసి ఇమీడియట్లీ బ్లాక్మెయిల్ చేస్తారు. ఇవ్వండి, మాట్లాడండి మాట్లాడండి, ప్రాబ్లం లేదు. హలో, చూడండి, ఈ క్యాంపస్ నుండి మాకు దగ్గర దగ్గర మూడు సార్లు ఫుడ్ పాయిజనింగ్ అయినట్టు కంప్లైంట్ వచ్చింది. అందుకే
అట్లా కాదు బ్రదర్, వాళ్ళ పేరెంటే కదా మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నాను కదా.
ఆ, వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ చేయనప్పుడు మీరెందుకు బాధపడటం?
మీ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఆ, ఒక ఉండు, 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 ఒక నిమిషం, ఒక నిమిషం విన, పేరెంట్తోనే మాట్లాడు.
నేను ఒక అంటే పిల్లల పిల్లల కంప్లైంట్ చేయడానికి రైట్ లేదా?
ఎవరు వాళ్ళు? మైనర్స్ అండి. ఒక నిమిషం, వాళ్ళు మైనర్స్.
ఆహా, కాదు కాదు, మైనర్ అయితే రైట్ ఉండదని చెప్పండి.
ఒక నిమిషం, నేను అడిగింది సార్, మీరు మా మా ప్రాపర్టీ దగ్గరకు వచ్చి మీరెవరని అడుగుతారేంటి?
మీరెవరు? వీళ్ళు కాదండి, నేను వాళ్ళతో మాట్లాడడానికి వచ్చిన.
వచ్చి ఇప్పుడు పేరెంట్తో మాట్లాడండి ఫస్ట్.
నా నాకు కంప్లైంట్ వచ్చింది, నాకు కంప్లైంట్ వచ్చింది.
సార్ వినండి, ఇప్పుడు ఆ అమ్మాయి మైనరు.
ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు మీరు మైనర్తో కంప్లైంట్ ఇచ్చారని చెప్పి ఆ అమ్మాయి, మీరు వింటున్నారా?
ఇప్పుడు మైనర్కి మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదంటారా? ఇప్పుడు ఒక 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 బాబు రోడ్డు మీద పోతుంటాడు, వాడిని ఎవడో నియాసంటాడో కొట్టిండు.
ముందు పేరెంట్తో మాట్లాడండి. ఇప్పుడు ఒక పాపని ఆ,
మా పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదని అంటారా?
ముందు ఎంతో మాట్లాడు ముందు ఎంతో మాట్లాడండి. మైనర్ కంప్లైంట్ పోలీసు కంప్లైంట్ చేయొచ్చు, మీ కంప్లైంట్ చేయటం కాదు.
లేదు. ఎవరు ఎవరు చెప్పిర్రు?
ఆ, మీరు మీకు అసలు ఏ అథారిటీ ఉందని కంప్లైంట్, మీకు ఏ అథారిటీ ఉందని కంప్లైంట్ చేస్తారు?
మాకు కంప్లైంట్ వచ్చింది, వాళ్ళని అడుగుతున్నాము. ఇప్పుడు ఈ నంబర్ మీదేనా?
ఆ ఆ అమ్మాయి మా మా ఇక్కడే పేరెంట్స్తో మాట్లాడదంటే ఇస్తాము.
ఈ నంబర్ మీదేనా? ఈ ఈ నంబర్ మీదేనా?
మాదే, ఆ, మాదే ఆఫీస్ నెంబర్ అది.
మీదే కదా. మరి మరి నాకు ఈ నంబర్ నుండి కాల్ వచ్చింది.
ఆ, అదే అంటున్నా, అది ఆఫీస్ నెంబర్ కాబట్టి.
రావడం తప్ప రావడం తప్ప
ఆ, తప్పంటే మనకు తెలియదు కదా, పేరెంట్ కానీ ఇస్తారు.
ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేనిదైతే ఫోన్లు చేయరు కదా.
నువ్వు
మీరు ఒక వ్యాలిడ్ పాయింట్ రేజ్ చేసిర్రు.
అవును, ఎవరు కంప్లైంట్ చేయాలి?
మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదా?
పేరెంట్ కంప్లైంట్ చేయాలి, మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయాలి, లేదా గవర్నమెంట్?
మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదా? నేను అడుగుతున్న క్వశ్చన్ సమాధానం చెప్పండి.
మధ్యలో ఏంటి సంబంధం? ఎవరు కంప్లైంట్ చేశారు? ఎవరికి ఎవరు కంప్లైంట్ చేశారు?
మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదా?
అసలు మీరెవరు? మీరు ఎవరు? మీకు ఏ ఏ రిలేషన్ ఉందని కంప్లైంట్ చేసింది?
నా
అసలు మీకు ఫోన్ చేసింది కరెక్టే, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మేము ఇక్కడ పాపని ఇట్లా బయట నిలబెట్టి మాట్లాడి మీరు
మాట్లాడడం కాదు, ఆ అబ్బా ఆ అమ్మాయి.
అమ్మాయిని ఆ అమ్మాయి క్యాంపస్కి తీసుకోపోతా, మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది?
క్యాంపస్కి తీసుకెళ్ళి మాట్లాడొచ్చు కదా, తీసుకెళ్ళి మాట్లాడండి అంటున్నా.
నేను క్యాంపస్కి పోతా, ప్రతి ఒక్క స్టూడెంట్తో నేను మాట్లాడతాను.
అదే అంటున్నాను, మీరు క్యాంపస్కి తీసుకెళ్ళి వెళ్ళమంటున్నా, ఇక్కడ మాట్లాడొద్దు అని చెబుతున్నా.
మీరు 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 ఒక ఒక్కొక్క విషయం ఒక విషయం నాకు చెప్పండి.
ఇందాక నుంచి మీరు ఇక్కడే ఉన్నారు.
అవునండి, మాట్లాడుతున్నాము.
బ- బయట పర్మిషన్స్ ఇక్కడ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అమ్మాయికి మీకు ఏం రిలేషన్ ఉందండి?
మాట్లాడడం తప్ప, మాట్లాడడం తప్ప ఏదన్నా ఉండొచ్చు.
ఎట్లా ఉంటది? నేను అదే అంటున్నా, మీకు అథారిటీ ఉందనుకోండి మాట్లాడచ్చు, తప్పులేదు, కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. I'm I am I am a president of a political party.
మీరు political party అయితే మీరు ప్రైవేట్ వాళ్ళతో చూసుకోండి, మాతో కాదు కదా అంటున్నా.
I will definitely represent represent every. మీ మిమ్మల్ని ఎవరు అడిగిర్రండి?
ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మాది పర్మిషన్స్ ఉంటది.
మిమ్మల్ని ఏమన్నా అడిగినామా? మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టినామా?
ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి మన పర్మిషన్స్ ముందు మాట్లాడించొద్దు.
ఆ అమ్మాయితోనే కదా మాట్లాడేది.
ఇప్పుడు మనం ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నాము.
ఆ అమ్మాయి పోతుంది, ఆ అమ్మాయితో పాటు వెళ్తాం మేము కూడా. వెళ్ళి కాలేజ్ వాళ్ళని అడుగుతాము, మీకెందుకు?
ఆ వెళ్ళండి, అదే నేను ఇందాక చెప్పింది, మీరు ఇక్కడ పెట్టి మాట్లాడొద్దు అని చెబుతున్నాను.
మీరు మీరు పేరెంట్ ఈ ఈ ఫోన్ ఎవరిది?
పేరెంట్ది ఈ మాదే కంపెనీది మాదే,
ఈ ఈ ఫోన్ ఈ డివైస్ ఎవరిది? మీ డివైస్ నుండి పేరెంట్కి మీరు ఫోన్ చేసారు అంటే మీకు కాలేజ్ వాళ్ళకున్న కనెక్షన్ ఏంది?
ఆ మేమే చేసాము. ఆ ఏంటి కాలేజ్ వాళ్ళతో మాకేం కనెక్షన్ ఉంటుంది?
మరి అట్లా లేనిది మీ ఫోన్ నుండి వాళ్ళకి ఎట్లా పోతుంది ఫోను?
అరే బాబు, ఒక మైనర్ ఇక్కడ ఒక చిన్న పాప ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఎవరో తీసుకొచ్చి మాట్లాడుతుంటే ఫోన్ చేసినప్పుడు పేరెంట్స్ ఇప్పుడు సార్ ఇప్పుడు వినండి, నాకు ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
అది అర్థమవుతుంది కదా, ఇది అంత ఒక నెక్సెస్. మైనర్లకు మాట్లాడే రైట్ లేదని చెప్పే అధికారం మీకు లేదు.
ఇప్పుడు ఆ పాప క్లినిక్ దగ్గరికి వచ్చింది, నెంబర్ తీసుకుని ఏదో యూట్యూబ్ లో చూసి మీకు కాల్ చేసింది, మీరు ఇక్కడికి వచ్చారు, ఇంత జరుగుతున్నా మీరు మాకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదని పేరెంట్ క్వశ్చన్ చేస్తారా లేదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము మాట్లాడతాము
ఎక్కడైతే ఇష్యూ అవుతుందో వాళ్ళు అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవాలి.
ఆ వెళ్ళమనే చెబుతున్నాం మనం.
మాట్లాడతాము. మీకు ఎందుకండి?
ఎక్కడికైతే ఇష్యూ అవుతుందో
సార్ ఎందుకు అనొద్దు సార్, ఎందుకు
కాలేజ్ వాడు తప్పు చేసిండు,
మీకు ఎక్కడైతే ఇష్యూ అవుతుందో అక్కడికి వెళ్ళి
మాట్లాడుతున్నారు?
అక్కడికే వెళ్తున్నామమ్మా, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మాట్లాడండి. ఆ,
మీ ఫోన్ ఉండే కదా నాకు ఫోన్ వచ్చింది. మీరు ఎవరమ్మా?
ఆల్రెడీ మీరు వచ్చారు కదా సార్.
మీ క్యాంపస్ ఏనా మళ్ళీ? కాదండి, నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్ అయింది మీ క్యాంపస్లో.
సార్ నేనేం సమాధానం చెప్పను మీకు.
ఇదా పరిస్థితి?
నాలుగోసారి అని ఎవరు చెప్పారు సార్? మీరేమో
పేరెంట్ వస్తే కొట్టిర్రు. ఆ పేరెంట్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏమేమైందో కూడా మాకు తెలుసు.
పేరెంట్ కొట్టారా? మేము కొట్టామా సార్? మేమేం పేరెంట్ని కొట్టలేదు.
చెప్పండి, ఎవరో చెప్ప పిలిపియండి, మాట్లాడదాం. మీరు ప్రిన్సిపల్ మేడం చెప్పండి.
నేనేం కాదు సార్.
మరి మీరు కాదన్నప్పుడు క్యాంపస్లో మీది అథారిటీ ఏంది చెప్పండి.
అథారిటీ
ప్రతి ఒక్క పిల్లల్ని ఇట్లా బెదిరించుడు, ఇదంతా మీకు కల్చర్ లాగా అయిపోయింది.
మీరు వెయిట్ చేయండి సార్. మీరు క్యాంప్ మీరు ఏదన్నా మీరు ఏదన్నా అక్కడ ఉండే మాట్లాడాలి.
వాళ్ళకు ఫుడ్ పాయిజన్ వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయింది, వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయింది.
మీరు ఏదన్నా అక్కడ ఉండే మాట్లాడాలి. మీరు అక్కడే మాట్లాడాలి.
చూడండి, వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అవ్వడం నాలుగోసారి. నా దగ్గర క్లియర్ క్లియర్ ఎవిడెన్స్ కూడా ఉంది నా దగ్గర.
ఫుడ్ పాయిజన్ ఏమి అది జరగలేదు ఇక్కడ. ఏమి జరగలేదు సార్ ఇక్కడ. ఏం ఫుడ్ పాయిజన్ ఏం జరగలేదు
ఫోర్త్ టైం ఒక పేరెంట్ వచ్చి మిమ్మల్ని ఇలాగే నిలదీసినందుకు అతన్ని కొడితే మాదాపూర్ స్టేషన్లో కంప్లైంట్ వరకు వెళ్ళింది.
సార్.
ఇవన్నీ తెలియదు అనుకుంటున్నారా మాకు? బాబా మా అమ్మాయి కండిషన్ చూడండి, చేతికి సెలైన్ ఎక్కించుకొని పోతుంది. ఎన్ని రోజులు చేస్తారమ్మా ఈ రౌడీజము?
Okay sir.
చెప్పండి మేడం, మీ టార్గెట్ ఏంది చెప్పండి.
మా టార్గెట్ ఏం లేదు సార్.
వందనా?
మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడాలి. మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడాలి.
ఎంతమంది పిల్లల్ని చంపుదాం అనుకుంటారు?
మా టార్గెట్స్ ఏమీ లేవు.
ఒక్కొక్కసారి ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, మూడు నాలుగు సందర్భాలలో అయిన ఫుడ్ పాయిజనింగ్లు. ఒక్కసారి కూడా మీకు ఫుడ్ కరెక్ట్గా పెట్టాలని లేదా మీకు? ఇప్పుడు స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తారేమో నెక్స్ట్.
మేమేం టార్గెట్ చేయం సార్.
మా పిల్లల్ని మేమేం టార్గెట్ చెయ్యం.
ఎందుకు చేయరండి?
ఎందుకు చేస్తాం?
మరి ఫుడ్ పాయిజనింగ్ అయిన దానికి ఎందుకు ఇంత భయపడుతుర్రు?
ఫుడ్ పాయిజన్ అయినా నేను ఏం చూపించండి, ఏం జరిగింది ఫుడ్ ఇక్కడ?
డెమోక్రసీలో స్టూడెంట్కి మాట్లాడరా రైట్ లేదా?
ఏం జరిగింది ఇక్కడ? ఏం జరగలేదు.
మరి స్టూడెంట్స్ వచ్చి మాట్లాడిపోయానిక మీకు ఎందుకంత భయం వేస్తుంది?
నేను ఎందుకు మాట్లాడించాలి? మీరు ఎవరు? నేను ఎందుకు మాట్లాడించాలి మీతోని?
నే నేను చెప్తున్నాను కదా, మీ మీ కాలేజ్లో నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్ అయింది, ఫోర్త్ టైం.
ఏం చూపించండి, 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 ఆ ఎవిడెన్స్ తీసుకురండి.
ఎవ్రీ ఎవ్రీ ఎవిడెన్స్ ఉంది. నేను కోర్టుకు అన్ని క్లియర్గా సబ్మిట్ చేస్తాను. ఈ యాటిట్యూడ్తో ఎంతమంది పిల్లల్ని చంపుతారు? మొన్న కొత్తపేటలో ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకొని చనిపోయింది.
ఎక్కడ విషయాలో నా దగ్గర చెప్పొద్దు.
అదే చైతన్య కాదు కదా క్యాంపస్ పేరు,
ఇక్కడ ఈ క్యాంపస్ గురించి మాట్లాడండి, నాకు ఎక్కడి గురించో మాట్లాడదు.
శ్రీ చైతన్య క్యాంపస్ కాదు కదా అది. ఇదొక అలవాటు అయిపోయింది మీకు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్ అవ్వడం ఏందండి? అది కొంచెమన్నా మీకు దయా ఎలాంటివి లేవు. ఆ పిల్లలకి ఏ రకమైన ఫుడ్ పెట్టాలి ఏంది అని అన్లల్లో కూడా స్కాములు చేస్తుందా? గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లలో స్కాములు చేస్తారని ఉంటారు.
మీకు ఇదే పనా? మీరు ఇదే పనా?
ఇదే పని. మీలాంటి వాళ్ళ దందాలు బంద్ చేయించేంత వరకు మాకు ఇదే పని. అందరు ఫోన్లు ఫోన్లు ఫోన్లు. అరే పిల్లలకు తిండి పెట్టేది మంచిగా పెట్టొచ్చు కదా భయ్.
ఇక్కడ ఏజీఎం సార్ ఉన్నాడు, అక్కడ మాట్లాడు.
ఎవడండి ఏజీఎం? వాడిని రమ్మనండి, నా ఆఫీస్ అడ్రస్ ఇస్తా, వాడిని రమ్మనండి. ప్రతి జాగ్రత్తకు పోతే ఒక ఏజీఎం గాడు ఉంటాడు. ఇవి కాలేజ్లా లేకపోతే ఇంకేమన్నా మేనేజ్మెంట్ నడిపించేటివి ఇవా? బ్యాంకులకు వాటికి వీటికి ఉంటాడు మేనేజర్లు, అసిస్టెంట్ జనరల్ మేనేజర్లు.
కరెక్టే కానీ సార్, ఇక్కడ బయట అరిస్తే కాదు కదా, కూర్చొని మాట్లాడదు
మరి మరి పిల్లల్ని మాట్లాడనియండి.
అదిగా సార్. ఇప్పుడు మీరు ఆవేదన పెడుతున్నారు కాదని, ఒక్కొక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
కాదండి, ఒక విషయం నాకు చెప్పండి.
మీ ఆవేదన అర్థం
నాలుగు సార్లు అయింది ఫుడ్ పాయిజనింగ్. ఎవడో పేరెంట్ను కూడా కొట్టిండంట. మరి నేను కూడా పనులు చేయగలుగుతాను. అప్పుడు యో ఒక విషయం చెప్పండి, కాలేజ్ వాళ్ళు ఉన్నది విద్యార్థులకు చదువు చెప్పనీకే, ఏంది అని నిలదీయడానికి వచ్చిన తల్లిదండ్రులను కొట్టనీకే కాదు.
సార్ సార్ ఒక్క మాట సార్, ఒక్క మాట. ఇప్పుడు మీ ఆవేదన అర్థమవుంది, పిల్లలకు ఫుడ్ బాగాలేదు అనేటువంటిది మీ ఆవేదన.
ఫుడ్ పాయిజనింగ్ అయింది, బాగలేదు అంటే నేను రాకపోతుండే.
సార్ పాయ్ సార్ పాయిజనింగ్ అయిందంటే కావాలని చేయదు, మేనేజ్మెంట్ అయితే చేయదు కదా, ఎవరైనా చేయం కదా.
మరి మేనేజ్మెంట్ మేనేజ్మెంట్కే కదా ఫీజు కట్టేది, మేనేజ్మెంట్కే కదా ఫీజు కట్టేది.
ఇప్పుడు మనం కూడా చేయం సార్, కట్టేది కా వాస్తవమే. ఆ మిస్టేక్ జరిగిందాన్ని రెక్టిఫై చేసుకుంటాం తప్ప
ఎన్నిసార్లు అండి? నాలుగోసారి ఇది మాకు ఇదే క్యాంపస్ నుండి ఎవరెవరు ఫోన్లు చేసిరో నేను క్లియర్గా ప్రూఫ్తో సహా చూపిస్తాను నేను మీకు.
కావచ్చు సార్, మిమ్మల్ని కాదంటలేము, మేము వేరే విధంగా వాదించట్లేదు. ఇప్పుడు మిస్టేక్ జరగవచ్చు, పాయిజన్ ఫుడ్ పాయిజన్ అయింది, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం, మళ్ళీ ఇంకోసారి కాకుండా చూసుకుంటాం కదా.
ఎన్నిసార్లు అవుతుందండి? మీ మీ పేరేంటండి ఒకసారి చెప్పండి.
నా పేరు మల్లారెడ్డి సార్.
మల్లారెడ్డి గారు, ఇదే క్యాంపస్ నుండి ఇది ఫోర్త్ టైం మాకు కంప్లైంట్ వచ్చుడు.
సార్ ఓకే
మాకు ఈ ఒక్కటే రోజు ఈ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పది మంది స్టూడెంట్స్ కంప్లైంట్ చేసారు. మీ కాలేజ్ నుండి వచ్చినాయి, ఎక్కడెక్కడి నుండి వచ్చినాయో పది మంది స్టూడెంట్స్ కంప్లైంట్ చేసారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మేము బయటికి వెళ్తుంటే వైరల్ ఫీవర్ అని చెప్పి మేనేజ్ చేపిస్తున్నారు, అదంటున్నారు ఇదంటున్నారు అని చెప్పేసి. ఎంత ఎంత క్షోభపడాలండి పిల్లలు. మీది శ్రీ చైతన్య కాలేజే కదా, ఇది శ్రీ చైతన్యనే కదా.
ఎవరు? అవును
మొన్న కొత్తపేటలో ఒక స్టూడెంట్ ఎట్లా చచ్చిపోయిందో కూడా తెలియదు.
సార్, ఇప్పుడు సవా లక్ష కారణాలు ఉంటాయి సార్, అవి మీకు అన్నీ తెలుసు. ఇప్పుడు సొసైటీలో సొసైటీలో మీరు పెద్దవారు, మీకు మీకు అన్నీ తెలుసు.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు నేను నేను డిమాండ్ చేసేది ఒకటే, మేము వచ్చి చిల్లరగాళ్ళలాగా ఎంతకేంచి పైసలు తీసుకొని అయితే ఓము. ఇంకా ఇంకా మీకు అట్లాంటి చిల్లరగాళ్ళతో ప్రాబ్లం ఉంటే మేమే నేనే వాళ్ళ సంగతి చూస్తా.
మీరు మీరు అలా అని మేము మాట్లాడలేదు సార్.
లే నేను నేను చెప్తున్నా, మీకు అట్లాంటి చిల్లరగాళ్ళకి పైసలు ఇవ్వాలి కాబట్టి స్టూడెంట్స్ దగ్గర నుండి రక్తంలాగా పీలుస్తా అంటే అది తప్పు. నేను ఒకటే ఒకటి మిమ్మల్ని రిక్వెస్ట్ అనుకోని ఇంకేమన్నా అనుకోని నేను కంప్లైంట్స్ అయితే ఇస్తా. ఒకటేంది అని అంటే అవన్నీ చిల్లర దందాలు బంద్ చేసి పిల్లలకు మంచి ఫుడ్ పెట్టండి రాదండి.
మీ
అరే గవర్నమెంట్ స్కూళ్ళల్లా కాలేజ్లల్లా ఫుడ్ చక్కగా లేదంటే ఒక ఇది ఉంటుంది, మరి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లలో ఫుడ్ సరిగ్గా లేదంటే అది ఏందండి అది?
కరెక్టే సార్, కరెక్టే క్రాంతి సార్, మీ దృష్టికి వచ్చింది, మాకు చెప్పారు, మేము రెక్టిఫై చేసుకుంటాం సార్.
నా నాలుగు సార్లు, ఒక్కసారి కాదండి నాలుగు సార్లు. అండ్ ఇంకొకటి
వచ్చింది సార్, ఇప్పుడు ఇక అయిపోయింది. ఇప్పుడు మీరు ఒక్కసారి మా దృష్టి సార్
లే లేదండి నాకు ఒకటి చెప్పండి, ఇంతకు ముందు ఇక్కడికి ఒక పేరెంట్ వస్తే అతని మీద దాడులు కూడా జరిగినాయి. అండ్ ఆ పేరెంట్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఏ రోజు పోయిండు, ఏం కంప్లైంట్ ఇచ్చిండు, వాటన్నిటికి కూడా ఎవిడెన్స్ నా దగ్గర ఉంది.
అది
ఇది నేను ఒకటి రెండు కాదు, నేను సంఘటనలతో సహా పూసగుచ్చినట్టు ఆ పేరెంట్ ఏ డిస్ట్రిక్ట్, ఆ స్టూడెంట్ ఏ డిస్ట్రిక్ట్, ఇవన్నీ కూడా డీటెయిల్స్ చెప్పంటే నేను చెప్తాను.
ఏడనో
నా దగ్గర మొత్తం స్టేట్లో రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడెక్కడ ఏమేమి అవుతున్నాయో అన్ని డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి.
మేము మీ దృష్టికి వచ్చినటువంటి దాన్ని పిల్లలకు న్యాయమే అడుగుతున్నారు మీరు.
అండ్ ఇంకొక విషయము, పిల్లలు మాట్లాడితే తప్పేందండి? రాజ్యాంగం ఇచ్చిన హక్కులలో right to freedom of speech and expression అని క్లియర్గా ఉంది. వాళ్ళు మాట్లాడొచ్చు కదా, కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
ఇక్కడ ప్రిన్సిపల్ దీనిలో ఉంటారు కదా సార్, వాళ్ళు
వాళ్ళు పట్టించుకుంటలేరు కదా, వాళ్ళే పిల్లల్ని బెదిరిస్తారని మా దగ్గరకు వస్తారు కదా. వాళ్ళు కరెక్ట్గా యాక్షన్ తీసుకొని ఇష్యూ అప్పటికప్పుడే క్లోజ్ చేసేస్తే మా దాకా రావాల్సిన కర్మ ఎందుకండి చెప్పండి? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మాత్రం దారుణం.
అవును సార్, చేద్దామని
ఏ ఏందండి చెప్పేది, ఒకటా రెండా నాలుగు సార్లు ఓ పేరెంట్ వచ్చిర్రు, ఈ మూడు నాలుగోసారి అవుతుందా అండి ఫుడ్ పాయిజనింగ్?
కావాలనేది మేనేజ్మెంట్ అయితే చేయదు కదా సార్.
మరి మేనేజ్మెంట్ ఏం చర్యలు తీసుకుని చెప్పండి? మూడు సార్లు అయిన తర్వాత నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్ కాకుండా ఉండడానికి ఏం చర్యలు తీసుకుంది?
వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు అయితే
Sir sir Kranth Kumar sir, Kranth Kumar sir, sir ఇంకోసారి అయితే రిపీట్ కాదు.
వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు సార్.
ఒకసారి మీ ఒకసారి మీ పెద్దవాళ్ళు మీ మీ పెద్దవాళ్ళు మీకు అన్ని తెలుసు సార్, అన్ని చూసిర్రు మీరు.
పిల్లల జీవితాలతో ఆడుకోవాలని అనేది ఎవరికైతే లేదు.
లేదండి, ఇగో ఇక్కడ ఈ ఈ వ్యవస్థలో టీచర్లు పడే ఇబ్బంది, ఫ్యాకల్టీ పడే ఇబ్బంది తెలుసు, స్టూడెంట్స్ పడే ఇబ్బంది తెలుసు.
ఇంకో ఇంకొకసారి జరగదు.
ఈ వాళ్ళ మీద కింద పక్కనున్న చిల్లరగాళ్ళు పైసల కోసం చేసే పనుల వల్ల ఇంతమంది ఇబ్బంది పడొద్దు అనేదే మా ఉద్దేశం.
అవునవునవును
మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం మా ఉద్దేశం కాదు.
లేదు, మీరు ఇబ్బంది పెడుతున్నారని మేము మాట్లాడట్లేదు,
అవునవును.
నేను నేను చెప్తున్నాను, నేను నేను చెప్పేది ఒకటే, ఏంది అని అంటే మాకు కావాల్సింది నాణ్యమైన విద్య.
మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. ఎస్
ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఏందో మీరు భయపెట్టినట్టుగా ఫోన్లు చేసి ఇమీడియట్లీ అడగంగానే పేరెంట్కి ఫోన్ చేసిర్రు. ఆ పేరెంట్తో మాట్లాడుతుంటే ఆయన ఎవరో వచ్చిర్రు, ఆయన వచ్చి ఫోన్ తీసుకున్నాడు.
ఓకే
నేను అన్నా అరే పిల్లలకు కూడా కంప్లైంట్ చేసే హక్కు ఉంటుంది. ప్రజాస్వామ్యం అన్నప్పుడు ఆడ చైల్డ్ టోల్ ఫ్రీ నంబర్లు ఉంటాయి. ఇప్పుడు ప్రతి కాలేజ్ మీద డ్రైవ్ చేస్తాం, ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా ఆ టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసే విధంగా రాజ్యాంగము మనకున్న కాన్స్టిట్యూషనల్ మెకానిజం ఇచ్చిన రైట్ అది.
మీరు కాదంటలేదు సార్, మీతో ఏకీభవిస్తున్నాం, కాదనట్లేదు. కాకపోతే మీరు అది చెప్తున్నారు. ఇప్పుడు మా మేనేజ్మెంట్ వస్తుంది.
ఇప్పుడు మీ మేనేజ్మెంట్ అంటున్నారు, అన్నీ ఓకేనండి. ఈరోజు కంప్లైంట్ వచ్చింది, నేను వచ్చిన.
ఓకే,
ఇప్పుడు ఈ ఈ మీ వ్యవస్థలే, నారాయణ చైతన్య అన్ని మీ వ్యవస్థలే. ఒక చోటనేమో వారం రోజులకు జాయిన్ అయిన పిల్లగాడు శవమై తల్లికి దొరుకుతాడు. ఇంకో చోటనేమో ఎట్లా చచ్చిపోయిందో తెలియదు, ఉరి అంటారు, ఆ ఉరి తాడు చూపియారు, చున్నీ కురేసుకుందంటారు, ఆ చున్నీ చూపియారు. బాడీ పదిహేను రోజులు హాస్పిటల్ ఉన్నాక చనిపోతారు. ఇప్పుడు ఇక్కడ ముప్పై మంది, ఇరవై మంది, నలభై మంది ఇంత స్కేల్లో ఫుడ్ పాయిజనింగ్ అవుతుంటే ఇక ఏం చేయమంటారు చెప్పండి?
వాస్తవం సార్, అది మాకే కదా ఇబ్బందికరం.
మీకెందుకు అంది, స్టూడెంట్స్కి ఇబ్బంది అవుతుంది.
లేదు సార్, ఇప్పుడు ఆర్గనైజేషన్ మాది ఉందనుకోండి, మా దాంట్లో జరుగుతున్నప్పుడు మాకు ఇబ్బందే, స్టూడెంట్స్కి ఇబ్బందే, పేరెంట్స్కి ఇబ్బంది.
ఇప్పుడు నేను ఇక్కడ మారాల్సిన విధం నేను చెప్తున్నా. ఒక స్టూడెంట్ చచ్చిపోయిండు, ఆ కాలేజ్ వానికి సిగ్గు లేకుండా మా మీద దాడికి వచ్చిండు. అదే పని మేము చేయగలుగుతాం, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక న్యాయవాద వృత్తిలో ఉన్నాం కాబట్టి ఆ పని నేను చేయలేను. రెండు నిమిషాలు పట్టదు నాకు ఆ పని చేయనీకే. ఇది ఒకటే ఒకటి, ఒక స్టూడెంట్ చచ్చిపోయిండు అని అంటే ఏం చేయాలి? అరే మన తోటి విద్యార్థి చచ్చిపోయిండ్రా అని చెప్పి ఒక కండోలెన్స్ మీటింగ్ పెట్టాలి. కానీ మొత్తం ఎక్కడిదక్కడ గాయబ్ చేసేసి చేతులు దులుపుకొని వానికి మాకు సంబంధం లేదనే వ్యవస్థల విద్యార్థులు ర్యాంకులు కొట్టేం లాభం? నేను కూడా ఒక ఎన్ఐటి గ్రాడ్యుయేట్నే, నేను కూడా ఒక పెద్ద ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లోనే లా చదివినాను.
అదే
నేను మాట్లాడేది ఏంది అని అంటే వెరీ క్లియర్గా మాట్లాడుతున్నాను. ఇక్కడ ఫోర్త్ టైం జరిగింది తప్పు, మరి దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు?
మా మేనేజ్మెంట్ తీసుకుంటాం, మేము తీసుకుంటాం సార్. మరి ఇంకోసారి కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు అష్యూరెన్స్ ఇస్తాం.
మాకు అష్యూరెన్స్ కాదు, మీ
పిల్లలకి, మా పిల్లలు మేము కాపాడుకుంటాం సార్, వాళ్ళకి మంచి ఫుడ్ ఇస్తాం
మీ పిల్లలు అన్నది మీ మాటల్లో ఉంటుంది కానీ చేతల్లో ఉండట్లేదండి.
సార్.
అది నా ప్రాబ్లము.
అట్లేముండదు సార్, అట్లేముండదు సార్, మీకు అన్నీ తెలుసు, అట్లేముండదు. ఇప్పుడు మన ఇంట్లో చిన్నగా నలుగురం ఉన్నప్పుడు చేసుకుంటేనే ఒక్కొక్కసారి మిస్ అవుతుంటుంది, మీకు తెలుసు.
Sir, what is making sir? ఏం మేక్ చేస్తున్నారండి?
లేదండి, ఇప్పుడు నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్ అయింది.
ఏం చెప్తున్నారు సార్? తీసుకుని తీయండి సార్, వీడియో ఎందుకు తీస్తున్నారండి గర్ల్స్ క్యాంపస్?
ఓ మేడం,
గర్ల్స్ campus video
hello sir,
ఏంది
తీయటం ఏంటి సార్?
ఏం చెప్పండి సార్,
ఏంది
ఎందుకు
Madam madam
ఏం చెప్తారు సార్?
తీస్తారు?
madam madam
మీ ప్రాబ్లం ఏంది?
problem ఏంటి? మీరు ఇంకా వీడియోస్
madam madam మా
నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్ అయింది, నాలుగోసారి ఫుడ్
తీయడం ఏంటండి? ఇన్ ఫ్రంట్ ఆఫ్ గర్ల్స్ మీరేందండి?
మేడం
పాయిజనింగ్ అయింది మీ క్యాంపస్లోనే.
ఎవరు? ఎక్కడైందండి? ఎక్కడైందండి?
నా దగ్గర ఎవిడెన్స్ అన్ని
ఎక్కడైంది చెప్పండి,
మేడం నేను మాట్లాడతాను,
క్లియర్గా ఉన్నాయి,
ఎక్కడుందండి?
ఒక్క నిమిషం.
అన్ని క్లియర్గా ఉన్నాయి.
మీరు ఇవన్నీ చెయ్యొద్దు సార్, ప్లీజ్ సార్, ప్లీజ్ అండి సార్.
లేదా చేయొద్దు అన్న, ప్లీజ్. నేను ఒక ఒక్క నిమిషం
ఒక ఒక నిమిషం నేను చెప్తున్నా. ఇప్పుడు మీ మీరు మాట్లాడే పద్ధతికి ఆమె మాట్లాడే పద్ధతికి తేడా ఉందా లేదా?
సార్ మీరు కెమెరా ఆపండి సార్, ప్లీజ్ సార్, కెమెరా స్టాప్ చేయండి. మీరు
మేడం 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 ఒక్క నిమిషం.
మీరు కెమెరా స్టాప్ చేయండి sir, please camera stop చేయండి sir.
ఓ madam, you don't have any right to touch him.
మీరు Stop చేయాలి, పొద్దుగోకులు కాదు
You don't have any right to touch him. Leave it.
Cap. మీరు Stop చేయాలి సార్, మీరు stop చేయాలని చెప్పాను.
Move away. Move away. You don't have any right to touch him.
Don't don't make sir, don't
This is a public road. This is a public
Public road ma'am,
make this one,
road.
public road.
This is the public road, not your campus.
don't make this one in front of campus. Why you make sir the nuisance in front of girls?
This is a public road, not your campus.
Why you making nonsense?
If you have any issue, call the police. If you if you want me to call, I'll call the cops. This is a public road. అడే ఎట్లా బ్లాక్ చేసారు ఏంది ఇవన్నీ నేను కూడా అడుగుతా.
ఎవరండి బ్లాక్ చేసింది? ఎవరండి? ఏం మాట్లాడుతున్నారు సార్?
మేడం మేడం మేడం
పద్ధతిగా పెద్ద మనిషి మాట్లాడుతున్నప్పుడు మీరెవరు?
ఎవరు ఏది మేడం
మీరెవరు అసలు?
ఎవరా క్యాంపస్ లో మేనేజ్మెంట్ ఎవరండి?
ఎవరు? ఏ మేనేజ్మెంట్? ప్రిన్సిపలా?
మేనేజ్మెంట్ అండి, మేనేజ్మెంట్ అండి.
మీ పేరు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ మీద ఉందా? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ మీద ఉందా?
ఉంది, చూసుకోండి వెళ్ళి, ఉంది చూసుకోండి వెళ్ళి, ఉంది చూసుకోండి, వెళ్ళి చూసుకోండి, అడగండి చెప్తారు అక్కడ.
పేరు చెప్పండి, పే పేరు చెప్పండి. ఏ క్యాంపస్ ప్రిన్సిపల్ మీరు? ఏ క్యాంపస్ అథారిటీ మీరు? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ మీద ఉందా చెప్పండి.
ఇగో మీరు పద్ధతిగా మాట్లాడిర్రు, నేను ఎంత పద్ధతిగా మాట్లాడినా చెప్పండి కదా.
అన్న ఒక్క మాట, మీరు మాట్లాడారు, నేను మీకు కూడా అదే రెస్పాండ్ అయ్యా
ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే ఇట్లాంటి వాళ్ళు పిల్లలకు ఏ రకంగా టార్గెట్ చేస్తారు?
అన్న.
ఆమె ఏంది, తోక తెలియదు, తొండం తెలియదు, పాడు తెలియదు, ఏమీ తెలియదు.
కొందరు అందరూ ఒక రకంగా ఉండరు సార్.
ఈ కాలేజ్లో ఏ స్టూడెంట్ కూడా టార్గెట్ చేసినట్టుగా నాకు తెలిస్తే మాత్రం మంచిగా ఉండదు.
ఓకే ఓకే
నేను ఇది ఖచ్చితంగా ప్రాపర్ ఛానల్ ద్వారా కంప్లైంట్ ఇస్తాను. ఆమె ఎవరో చెప్తారా? ఆమె అసలు ఆమెకి ఏం అథారిటీ ఉంది కాలేజ్ మీద? ప్రిన్సిపల్ ఆమె అంతే, మీ సమాధానం చెప్పరు.
అన్న, దాంట్లో దాచేది ఏం లేదు. నేను ఆ బ్రాంచ్ ప్రిన్సిపల్,
ఆ బ్రాంచ్ కానీ ఈ బ్రాంచ్ కాదు కదా.
అంతా ఒకటే కదా అన్న. గ్రూప్ అనేది మీకు తెలియదు.
మీరు అసలు ఏందో ఈ రోడ్డు ఆడ బ్లాక్ చేసుడు ఏంది? ఇవే ఉన్నాయి కదా నాలుగైదు కాలేజీలు.
ఇది మొన్ననే అన్న, అంతకుముందు లేదు, ఇది ఒక్కటే ఉంది.
కన్స్ట్రక్షన్ అవుతున్న సైట్లలో కూడా మీరు పిల్లలకు పాఠాలు చెప్పేదాన్ని నాకు తెలియదా ఇవన్నీ? నేను రాలేనా?
నేను
ఆవిడ ఏదైతే మాట్లాడిన పద్ధతి ఉందో అది చాలా తప్పు.
నేను మాట్లాడాను
ఒకరి మీద చేయి పెట్టి ఆ రకంగా ఫోన్ గుంజుకునే పరిస్థితి అనేది తప్పు. మళ్ళీసారి నాకు ఈ క్యాంపస్ నుండి ఫుడ్ పాయిజనింగ్ అని కంప్లైంట్ రావద్దు.
కాదన్న, వందకు వంద శాతం రాకుండానే చేస్తాం.
నాలుగు సార్లు అయింది, ఇది నాలుగోసారి, ఇది నాలుగోసారి. నేను దీన్ని ప్రాపర్గా దీని మీద ఎంక్వైరీ ఇనిషియేట్ చేయమని చెప్పేసి ప్రాపర్ అథారిటీస్కి కంప్లైంట్ కూడా ఇస్తాను. ఇది మీ క్యాంపస్కి రావడం రెండోసారి. దీని దీని పేరేంది అసలు? ఒక బోర్డు లేదు, ఏం లేదు. ఏడుంది?
Sai hitech sir,
Sai hitech plaza అంతే. ఇక శ్రీ చైతన్య లేదు, నారాయణ లేదు.
శ్రీ చైతన్య ఇవన్నీ కూడా సేమ్ శ్రీ చైతన్య కాబట్టి
క్యాంపస్కు పేరు ఉంటుంది కదా, ఒక కోడ్ ఉంటుంది కదా.
ఉంది కోడింగ్ కూడా ఉంది.
ఆమె అసలు బోర్డు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి అథారైజ్ అయిన ప్రిన్సిపల్ కాదో కూడా నాకు తెలియదు. అంతగానం వచ్చి అరిచేసిపోయింది. మాకు కావాల్సింది పిల్లలు మంచిగా చదువుకోవడం, మంచిగా బాగుపడడం.
నేను ఇప్పుడు మా ప్రాబ్లం జరిగింది సార్.
ఫస్ట్ మీ వాళ్ళకు స్టూడెంట్స్ ప్రాబ్లం ఒకటి, రెండోది పద్ధతిగా మాట్లాడడం నేర్పియండి.
నేను
లేడీస్ ఉన్నంత మాత్రాన ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి పోయి ఇక కెమెరాలు గుంజుకుంటా అంటే ఇంకో వంద మంది లేడీస్ని నేను నిలబెడతా, వాళ్ళు కూడా ఎట్లా బిహేవ్ బిహేవ్ చేస్తారో చూస్తారా?
నాకు అన్ని పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఇదే పద్ధతి మీ వాళ్ళ దగ్గర ఉండుంటే సమస్యలు ఇంత దూరం రావు.
నేను మా
చూసారు కదా పరిస్థితి. నిన్న రాత్రి పదకొండు గంటల నుండి ఈరోజు మార్నింగ్ వరకు ఫోన్లు మోగుతూనే ఉన్నాయి. అన్న ఫుడ్ పాయిజనింగ్ అయింది, ఎవరు పట్టించుకుంటలేరు, మీరన్నా ఏదన్నా చేయండి అన్న అంటే ఈరోజు పోయినాం. ఈ క్యాంపస్ నుండి మాకు ఫోన్లు రావడం ఇది నాలుగోసారి. ఆ మూడు సార్లలో ఒకసారి ఒక పేరెంట్ వెళ్ళి ఫుడ్ పాయిజనింగ్ అయిందని చెప్పేసి అడిగినందుకు ఆ పేరెంట్ మీద కూడా దాడి చేసారు. లాస్ట్కి ఆ పంచాయతీ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో సెటిల్ అయింది. ఈరోజు నేను పోయినా, పిల్లలకు మాట్లాడే హక్కు లేదంటాడు వాడు ఓడో క్లినిక్ వాడు వచ్చి. అరే రాజ్యాంగం అనేది ఫండమెంటల్ రైట్ మనందరికి ఇచ్చింది, freedom of speech and expression. మాట్లాడొచ్చు, ప్రశ్నించవచ్చు, అదే హక్కు లేదని అంటారు ఈ కాలేజ్ వాళ్ళు. పిల్లల్ని చూసారు కదా ఎట్లా ఎట్లా గెదుముకుంటే ఎట్లా తీసుకొని పోతారో మాట్లాడనీయకుండా.
ఇవన్నీ పక్కన పెడితే ఇక పెయిడ్ ఆర్టిస్టుల బ్యాచ్ ఒకటి ఉంటుంది, ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు. ఇక ఈ వీడియోలో చూస్తే వచ్చిర్రు ఒక ముగ్గురు పెయిడ్ ఆర్టిస్టులు. ఎవరు మీరు అంటే పేర్లు చెప్పరు. అర్షి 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 ఫోన్లు గుంజుకొని ఇక్కడ ట్రై చేసేసి ఇక లాస్ట్కి విఫలమై వెళ్ళిపోయారు. ఆడ ఆమె ఏమన్నా చేస్తే ఆమె మీద కూడా కేసు బుక్ అవుతుందని భయపడి వెళ్ళిపోయింది. ఆడ మేము పూర్తి ప్రిపరేషన్, వీడియో కెమెరాలు అన్నీ పెట్టుకొని పోయినాం. ఏంది ఇది? ఇట్లాంటి పెయిడ్ ఆర్టిస్టులకు పైసలు ఇచ్చే బదులు అదేదో తిండి పిల్లలకు చక్కగా పెడితే అయిపోతుంది కదరా బాయ్. ఆ కాలేజ్ ఏంది, దాని మీద ఒక బోర్డు లేదు, పర్మిషన్ ఉందా అంటే ఏం లేదు. నాలుగు సార్లు ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే తప్పు అయిపోయింది అంటున్నారు. ఏంది రేవంత్ రెడ్డి గారు ఫుల్ టైం ఎడ్యుకేషన్ మినిస్టర్ కదా మీరు, ఫారెన్లో చేసిన ఇన్వెస్ట్మెంట్లు చాలండి, కొంచెం ఇండియాలో స్టూడెంట్స్ని పట్టించుకోండి. చచ్చిపోతున్నారు. పేరెంట్స్ పరిస్థితి ఏమో రెండు లక్షలు మూడు లక్షలు ఫీజు ముందే గుంజుకున్నారు సార్, ఏం చేయాలో మాకు అర్థమైతలేదు, మా పిల్లలది పరిస్థితి ఇట్లుంది అని చెప్పి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇచ్చినాం, కానీ ఏమీ అయితలేదు. మేమేం కావాలి? పేరెంట్స్ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పైసలు పోతే పోనీయండి, నిలదీయండి, గట్టిగా అడగండి. అరే మన పిల్లల జీవితాల కంటే ఎక్కువ కాదండి, ఇన్ని ఇన్ని పైసలు పెడుతున్నాము, అడగొద్దా? లాస్ట్కి ఐఐటీలలో ఎన్ఐటీలలో అన్నిట్లలో సీట్లు కొట్టి ఏం చేస్తారు చెప్పండి? అన్నీ ఒకటే ఒక దాని గురించి ఈ ఐదేళ్ళు నోట్లకు పోనీకే. అట్లాంటి జాగలో కూడా ఈ కాలేజ్ వాళ్ళు ఇంత గలీజ్గా వ్యవహరిస్తుంటే ఇక దేశం ఏం బాగుపడుతుంది? తినే తిండి కాడనా? థూ, అదేదో గవర్నమెంట్లో అవినీతి ఉంది కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాలేజీలలో తిండి చక్కగా లేదంటే ఒక అర్థం పర్థం ఉంటుంది. మరి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లల్లో ఇంత దారుణంగా రెండు రెండు మూడు మూడు లక్షలు ఫీజు తీసుకున్నాక కూడా మీరు పిల్లలకు తిండి చక్కగా పెట్టారా? ఫుడ్ బాగాలేదంటే మేము కూడా ఇగ్నోర్ చేసేటోళ్ళం అండి. నాలుగోసారి ఫుడ్ పాయిజనింగ్, ప్రతిసారి పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, ఇంతమంది పిల్లలకు అస్వస్థత అయ్యి హాస్పిటల్ పాలయ్యి సెలైన్లు ఎక్కించుకుంటుంటే ఏ ఏమవుతుంది? ఏం చేస్తుంది గవర్నమెంట్? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఇప్పుడన్నా యాక్షన్ తీసుకోవాలి. విద్యార్థులందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీకోసం నిరంతరం పోరాడడానికి యువజన పార్టీ ఎల్లప్పుడూ ఉంది. సంకోచించకండి. మనమందరం కలిసికట్టుగా ఒక కదం బిగించి ముందుకు అడుగులు వేస్తే ఖచ్చితంగా ఈ వ్యవస్థలో ఒక మార్పు అయితే తేగలుగుతాం. జై యువజన, జై హింద్.